Welcome to our channel. ఈ రాశుల వారికి టైం వచ్చింది. రాబోయే పదేళ్ళు ప్రభంజనాన్ని సృష్టించబోతున్నారని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు. నవగ్రహాల్లో ప్రత్యేకమైనది శనిగ్రహం. మనం చెప్పిన కర్మలను బట్టి ఫలితాలను ప్రసాదిస్తూ ఉంటాడు. మంచి చేస్తే మంచి ఫలితాలను, చెడు చేస్తే చెడు ఫలితాలు ఇస్తాడు. ఆయనకు ఆగ్రహం వస్తే ఎలా స్పందిస్తాడు, అనుగ్రహం ఇవ్వాలన్నా అలాగే స్పందిస్తాడు. వచ్చే ఏడాది మీనరాశిలోనికి ప్రవేశించిన శనిదేవుడు కొద్ది రోజులు అక్కడే ఉండటం వలన రాశుల వారికి తీవ్రమైన ఆర్థిక ప్రయోజనాలు పొందడంతో పాటు విపరీతంగా లాభాలు వస్తాయి. పరిస్థితులన్నీ మారిపోయి అనుకోని రీతిలో వివిధ అదృష్టం వరుస్తుంది. ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు గతంలో మొదలై నిలిచిపోయిన పనులన్నీ శనిదేవుడి యొక్క దయ వలన సమయంలో పూర్తి చేసేస్తారు. ఒక విధంగా చెప్పాలంటే మీరు మహారాజులయ్యే సమయం వచ్చేసిందని చెప్పొచ్చు. లక్ష్మీ నారాయణ యోగం ఏర్పడి వీరికి విశేష రాజయోగాలు ఏర్పడతాయి. కుటుంబ సభ్యుల అనుబంధాలు బలపడతాయి. వారి నుంచి సంపూర్ణమైన మద్దతు లభించడం వల్ల పనులు ఆత్మవిశ్వాసంలో పూర్తి చేసేస్తారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అన్ని విధాలుగా ఉద్యోగస్తులకు కార్యాలయంలో సహకారం అంది మంచి పేరు పొందుతారు. కొత్త వ్యాపారాన్ని ప్రారంభిస్తారు. అది అద్భుతంగా ఉంటుంది. విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది. అన్ని విధాలుగా అద్భుతంగా ఉంటుంది. ధనుసు రాశి వారికి కెరీర్లో ఊహించిన రీతిలో దూసుకుపోతారు. ఎప్పటి నుంచో కంటున్న కళ్ళన్నీ తీరుతాయి. జ్యోతిష పండితులు చెప్తున్న దాని ప్రకారం ధనాన్ని భారీగా ఇంటికి తెస్తారు. వ్యాపారస్తులకు మంచి ప్రయోజనాలు, లాభాలు వస్తాయి. ఏ పని చేసినా వీరికి అభివృద్ధి లభిస్తుంది. ఉద్యోగస్తులకు వారు కోరుకున్న ఉద్యోగాన్ని సంపాదించుకోగలుగుతారు. శనిదేవుడితో పాటు బృహస్పతి దయ వలన విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది. వీరికి అదనపు ఆదాయం తోడవుతుంది. తద్వారా సంపద పెరుగుతుంది. భవిష్యత్తులో రాబడికి రావడానికి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.